అందరికీ నమస్కారం మిత్రులారా కొలెస్ట్రాల్ ఈ కొలెస్ట్రాల్ని తగ్గించుకోవడానికి మన ట్యాబ్లెట్లు వాడుతున్నాం కదా ఇప్పుడు యూజువల్గా వన్ ఫిఫ్టీ దాటగానే ఇంకా కొలెస్ట్రాల్ టాబ్లెట్స్ మొదలుపెట్టేస్తారు స్టాటిన్ టాబ్లెట్స్ మొదలుపెట్టేస్తున్నారు ఈ కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ ఎందుకంటే కొలెస్ట్రాల్ పెరకుండా ఉంటుంది ఇంకా దాని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు ఎందుకంటే దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అన్ని కొలెస్ట్రాల్ టాబ్లెట్ మనం ఏమో స్టాటిన్ ట్యాబ్లెట్స్ వద్దు అంటాం కానీ కొలెస్ట్రాల్ పెరుగుతుంది కాబట్టి నీకు హార్ట్ అటాక్ వచ్చేటువంటి డేంజర్ ఉంటుంది కాబట్టి నువ్వు వాడాలని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు మరి ఏం చేయాలి మా మాట వినాలా వాళ్ళ మాట వినాలా ఈ రెండింటి ముందు ఆల్టర్నేటివ్ తీసుకుంటే పోలేదా కొలెస్ట్రాల్ టాబ్లెట్ ఎలా పనిచేస్తుందో అలాగే పనిచేసేటువంటి పదార్థం ఒకటి ఉంది దాన్ని ప్రతిరోజు మన ఫుడ్లో కానీ మనం కానీ ఇంక్లూడ్ కానీ చేసుకోగలిగితే మన బాడీలో కొలెస్ట్రాల్ పెరుగుతుంది ముఖ్యంగా ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ పెరుగుతుందనే భయం అక్కర్లేదు మనం భయపడాల్సిన పని లేదు ఇది హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ని మన బాడీలో పెంచుతూ ఉంటుంది బ్లడ్ వెజల్స్ని స్టిఫ్ కాకుండా చూస్తుంది అలాగే ఎలాస్టిసిటీ పెరిగేటట్టు చేస్తుంది బాడీలో ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ రాకుండా చూస్తుంది ఇవన్నీ చేస్తే ఆటోమేటిక్గా మీ బాడీలో కొలెస్ట్రాల్ ఉన్నా కానీ అది వెళ్ళి బ్లడ్ వెజల్స్ అంటుకోదు కదండి అటు కొలెస్ట్రాల్ పెరగకుండా చూస్తుంది అట్ ద సేమ్ టైం ఒకవేళ కొలెస్ట్రాల్ ఉన్న బ్లడ్ వెజల్స్ అతుక్కోకుండా చూస్తుంది దీంట్లో ఈ పదార్థాలు అంటే ముఖ్యంగా మనం చెప్పబోయేటువంటి దాంట్లో రోజు మ్యారనిక్ యాసిడ్ ఉంటుంది అలాగే డైడ అని చెప్పి ఒక స్పెషల్ ఆల్కలైడ్ ఉంటుందండి చాలా తక్కువ వాటిలో ఉంటుంది డైట్ అలాగే క్వర్సెటిన్ ఉంటుంది దీంట్లో కెఫిక్ యాసిడ్ ఉంటుంది మ్యాసెప్టిన్ అని చెప్పి ఉంటాయి ఇవన్నీ కూడా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఇవన్నీ ఇంకా దీంట్లో ఎక్స్ట్రాగా విటమిన్ ఏ దొరుకుతుంది విటమిన్ టూ బీ వన్ బి త్రీ ఇవన్నీ ఎక్స్ట్రా దొరుకుతాయి బీ త్రీ గురించి మనం ముందు కూడా మాట్లాడుకున్నాం బీ త్రీ ఉండేటువంటి పదార్థాలు తీసుకుంటే మన బాడీలో హెచ్ఎల్ కొలెస్ట్రాల్ పెరిగి ఎల్డీఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయని మనం చెప్పుకున్నాం కాబట్టి ఇన్ని పదార్థాలు ఇంత ఇన్ఫ్లమేటరీ పదార్థాలు ఉండేటివి ఏంటో తెలుసుకోవాలన్నది కదా చియా సీడ్స్ చియా సీడ్స్ అని చెప్పి జరుగుతాయి చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు చియా సీడ్స్ అంటే సబ్జా గింజలని తులసి గింజలు ఏదో చెప్పుకుంటారు కాదు చియా అనేది వేరే అది కంప్లీట్లీ డిఫరెంట్ దాని దీనికి కింద చియా సీడ్స్ అంటే మెక్సికో నుంచి వచ్చాయి ఇంపోర్టెడ్ బేసికల్గా చెప్పాలంటే ఈ చియా సీడ్స్లో ఈ బెనిఫిట్స్ అన్నీ ఉన్నాయి ఇన్ని ఉన్నప్పుడు ఇది ఏం చేస్తుందంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ని అద్భుతంగా తగ్గిస్తుంది హార్ట్ అటాక్స్ రాకుండా చూస్తుంది దీంట్లో ఫైబర్ కూడా బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇండైజెషన్ కాన్స్టిపేషన్ అసిడిటీ పైల్స్ హెమరాయిడ్స్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూడాలి అంటే సీడ్స్ని తీసుకోవాల్సింది అలాగే లివర్ ఫంక్షన్ని పెంచుతుంది లివర్ ఫంక్షన్ ఎఫెక్టివ్గా జరిగేటట్టు చేస్తుంది డీటాక్సిఫికేషన్ బాగా అవుతుంది దీంట్లో అందుకోసమనే హెచ్వీఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగేది మన లివర్లో దాని ఫంక్షన్ పెంచుతుంది కాబట్టి హెచ్వీ లెవెల్స్ పెరుగుతాయి ఆ రేషియోస్ చాలామంది కొలెస్ట్రాల్ అని కానీ ఇండివిజువల్ రేషియోస్ తీసుకుంటారు అది కాదు ఇండివిజువల్ రేషియో తీసుకోవడానికి లేదు ఓకే మనకు ఆ లిపిడ్ ప్రొఫైల్లో ఉండేటువంటి రేషియోస్ వేరే ఉంటాయి సరే అది చెప్పుకుంటుంటే మళ్ళీ వేరే వీడియో వద్దు వేరే వీడియోలో మాట్లాడతాం దాని గురించి ఓకే సో కాబట్టి చీయా సీడ్స్ని ప్రతిరోజు మీరు కొలెస్ట్రాల్ గురించి భయపడే పని అయితే చియా సీడ్స్ని ప్రతిరోజు తీసుకోవాలి ఎలా తీసుకోవాలి మీరు చియా సీడ్స్ని తీసుకొని కనీసం ఒక ట్వంటీ గ్రామ్స్ ట్వంటీ గ్రామ్స్ వచ్చి ఒక గ్లాస్ నీళ్ళలో వేసేసేయండి వేసేసి కదపకుండా పెట్టాలి దాన్ని దాన్ని పౌడర్ వాడతాను లేకపోతే ఇంకేదో పేస్ట్ చేసుకుంటాను అంటారు ఇవన్నీ ఏమీ చేయవు చెప్పాం కదా ఇవి మైర్సెటీన్ కెర్సెటిన్ ఇవన్నీ ఉంటాయని చెప్పాం కదా అవి నీళ్ళల్లో నానినప్పుడే నీళ్ళలోకి రావు గుర్తుపెట్టుకోండి విటమిన్ బి వన్ బి టూ బి త్రీ ఇవి మాత్రం నీళ్ళలోకి వస్తాయి ఎందుకంటే వాటర్ సాల్యబుల్ కాబట్టి చాలా వరకు మిగతా వాటిల్లో మిగతా పదార్థాల్లో ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ డ్రైనర్స్ ఇవి నీళ్ళలో నానబెడితే దాంట్లో ఉండే బీ కాంప్లెక్స్ నీళ్ళకి వచ్చేస్తాయని చెప్తున్నాం కానీ ఈ చియా సీడ్స్లో ఉండేటువంటి బీ కాంప్లెక్స్ బయటికి రావు ఉబ్బుతాయి ఉబ్బి దానికి జిల్లీ లెక్క దాని చుట్టూ అంటుకుంటాయండి నీళ్ళలోకి రావు కాబట్టి ఈ చియా సీడ్స్ని నానబెట్టినటువంటి నీళ్లు తీసుకోవాల్సిన అవసరం లేదు ఆ గింజలు జిల్లీ లెక్క అయిపోతాయి డైరెక్ట్గా ఆ గింజల్ని తీసుకోవాలి ఆ జిల్లీ దాంట్లోనే ఆ జిల్లీలోనే మనం చెప్పినటువంటి ఈ త్రీ ఫ్యాసి ఫ్యాటీ యాసిడ్స్ ఆల్కలాయిడ్స్ ప్లస్ దాంతోపాటు ఈ విటమిన్స్ అన్నీ కూడా దాంట్లో ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా తినేయండి దాన్ని జిల్లీని తీసుకోవచ్చు లేదా తాగేస్తానంటే నీళ్ళు తాగేస్తా ప్రాబ్లం ఏం లేదు దానివల్ల నష్టం ఏం లేదు ఎందుకంటే ఆ జిల్లీ అయిపోరికి సపరేట్ స్పూన్తో తినడం కొంచెం అది అంత రావు అందుకోసం అని చెప్పి నీళ్ళు తాగేస్తూ ఉంటారు చాలామంది తక్కువ నీళ్ళు ఒక గ్లాస్ నీళ్ళు నేను తాగలేని సరంటే ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళలో కలిపి తీసుకోండి కొంతమంది డైరెక్ట్ మేము తీసుకోలేమంటా దాన్ని కొంచెం బెల్లం వేసుకోండి పోనీ లేదంటే తేనె కలుపుకోవచ్చు డయాబెటీస్ లేకపోతే తేనె కలుపుకోవచ్చు ఇలా కానీ చేయగలిగితే మీకు కొలెస్ట్రాల్ పెరుగుతుంది అనే భయం అక్కర్లేదు అసలు పెరగదు హార్ట్ అటాక్స్ అంతకన్నా రావు సరేనా చియా సీడ్స్ తీసుకుంటారు కదా మంచి క్వాలిటీ ఉండేటువంటి చియా సీడ్స్ వాడండి హెల్తీగా ఉండండి బయట ట్యాబ్లెట్లు పడితే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటే ఖచ్చితంగా మీకు ఇచ్చే డాక్టర్ని అడగండి సార్ దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ లేవా అని అడగండి ఒక మాట అడగండి చాలామంది చెప్తారు మేము అడిగితే కోప్పడతారు సార్ డాక్టర్లు అని చెప్తారు సార్ నాకు తెలియదు లేకపోతే గూగుల్ అమ్మని అడగండి చెప్పుద్ది మీరు కొట్టేటువంటి ట్యాబ్లెట్ కొట్టేసి సైడ్ ఎఫెక్ట్స్ ఆఫ్ సోన్స్ మెడిసిన్ కొట్టండి చెప్పేస్తాను మీకు కాబట్టి చియా సీడ్స్ సైడ్ ఎఫెక్ట్స్ అయితే లేవు పక్కా నేను చెప్తాను దీన్ని వాడితే కొలెస్ట్రాల్ తగ్గడం మీ హెల్త్ ఇంప్రూవ్ కావడం దీనిలో ఫైబర్ ఉందని చెప్పాం కదా వెయిట్ లిస్ట్రిప్షన్ కూడా బాగా పనిచేస్తుంది కదా వాడతారు కదా మరోసారి మరి విడితే మనం కలుసుకుందాం నమస్తే